కేవలం తాళి కట్టినందుకు మాత్రమే నేను భర్తని, కానీ నన్ను అలా ఎప్పుడు చూడలేదు అని అంటున్నాడు రవి. అసలు భర్తని నేనో మా ఎదురింటి అతనో నాకు తెలియట్లేదు అని బాధపడుతున్నాడు. వావి వరుసలన్నీ మర్చిపోయి ఇష్టం వచ్చినట్లు అక్రమ సంబంధాలు పెడుతోంది అని బాధపడుతున్నాడు. అసలు అతనికి వచ్చినటువంటి సమస్య ఏంటి, ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటున్నాడో అడిగి తెలుసుకుందాం.
మా వైఫ్ ఇప్పుడు ఇంట్లో నేను అన్నీ తీసుకొని వచ్చింటాను మేడం, సామాన్లు ఏమైనా అవి ఉన్నా కానీ మళ్ళీ తీసుకొని రమ్మంటుంది మేడం.
తెచ్చినవి కూడా మళ్ళీ తెమ్మంటదా?
అవును మేడం, ఉన్నా కానీ మళ్ళీ తెమ్మంటుంది.
అంటే అయిపోయాక కొత్తవా, ఉండగానే కొత్తవా?
ఉన్నవే సార్, ఉన్నవే, అవి కొత్తవైనా పాతవైనా తీసుకొని రమ్మంటుంది.
అర కేజీ పప్పు ఉంటుంది, మళ్ళీ అర కేజీ పప్పు కావాలా?
కావాలంటుంది సార్.
డబ్బులు అడిగిద్దా లేకపోతే సామానే తీసుకురమ్మంటదా?
సామానే తీసుకురమ్మంటుంది.
కాదు, మీ ఇద్దరు రిలేషన్ బానే ఉందా చెప్పండి నాకు.
బాగలేదు మేడం. చెల్లి లాంటి అమ్మాయితో అక్రమ సంబంధం అంటగట్టింది మేడం.
నీకా?
సామాన్లు కొనమంటాం, అమ్మాయితో అక్రమ సంబంధం అంటగట్టడం, రెండు టార్చరే.
రెండు టార్చరే సార్, నరకం.
కాదు రవి, ఆవిడ ఒక్కడితోనేనా ఈ వేరే ఆడవాళ్ళతో కూడా ఆవిడ అలాగా సంబంధం అంటగడుతూ ఉంటుందా?
ఆవిడ ఒక్కడితోనే.
మరి ఆవిడ ఒక్కడైతే చెల్లి కాని చెల్లితో ఎందుకయ్యా నువ్వు మాట్లాడటం తగ్గిస్తే?
మరి మీ ఆవిడకి నచ్చింది చేస్తే సరిపోద్ది కదా.
అంటే జస్ట్ మాట్లాడితే తప్పేముంది మేడం.
నువ్వు అనే మీ చెల్లి, మీ ఆవిడనే నీ చెల్లి ఫోన్లోనా ఇంటికి వస్తుందా?
ఎవరు ఆమె ఇంటికి కానీ వస్తుంది సార్. ఈ మధ్య ఒక ఆడియో బయటకు వచ్చింది, ఒకసారి మీరు కానీ వినాలా మేడం.
ఏం ఆడియో వినిపించండి.
ఏంటి ఏయ్ ఏంటి అప్పుడే మర్చిపోయావా? కాల్ లేదు, మెసేజ్ లేదు.
మీ భార్య అది
అంతేలే.
నా భార్య
సరే, మొన్న మన మధ్య జరిగింది కదా, అది బాగా నచ్చింది. ఈరోజు మా ఆయన లేరు, త్వరగా వచ్చేసేయ్ ఇంటికి.
మేడం ఆడియో ఇన్నది మీరు బరాబర్ కరెక్టే. మా చెల్లె వాళ్ళ ఇంటికి వెళ్దాం దా అని అన్నారు. అంటే సరేనండి అనుకుంటూ పోయినా. కానీ ఈయన ముంగల పండుకున్నా, కానీ ఈయన పండుకుంది తెలియంది నాకు తెలుసు, నేను పండుకోలే,
అక్కడ పడుకున్నారు, నిద్దట్లోకి వెళ్ళావు కానీ నిద్దట్లోకి వెళ్ళలేదు.
వెళ్ళలే.
పడుకోకుండా పడుకున్నట్టు
ఎందుకంటే వీళ్ళు డోర్ ఇయ్యంగానే కొంచెం వీళ్ళ మొహల్లో కొంచెం ఎక్స్ప్రెషన్ మారింది, అంటే ఏదో సంథింగ్.
ఏ ఎక్స్ప్రెషన్ హ్యాపీయా, ఎక్సైట్మెంట్?
ఆమెకేమో అబ్బా వచ్చిండు అన్నట్టు, ఈయననేమో నా పిల్లం ఎందుకు తీసుకొచ్చా అని ఈయనకుంది.
నువ్వు వాళ్ళ మనసులు చదివేశావు.
గమనించిన. సరే ఈయన నిద్రలో పోయిండేమో అనుకొని ఈయన మెల్ల లేచిపోయిండు. పోయిండు చూస్తే నేను సడన్గా డోర్ తీస్తే వీళ్ళిద్దరం కలవంగా చూసిన మేడం.
బిజీగా ఉన్నారు. ఓకే.
చాలా ఒక హస్బెండ్ ఒక వైఫ్ ఎట్లా కలుసుకుంటారో అట్లా.
వాళ్ళిద్దరిని అలా చూసిన తర్వాత కొట్టావా?
మళ్ళా కొట్టకుండా ఏమైనా ఇది చేస్తే ఆమె మళ్ళీ ఇంకా ఏ బొద్దగా పల పోయి కొడుకులు ఇద్దరు బిడ్డ ఇద్దరు కలిసి రొమాంటిక్ వేసుకుంటున్నారు.
కాదు, ఆపేవా వాళ్ళిద్దరిని? ఆ పని జరుగుతున్నప్పుడు రెండు వేసావు ఇద్దరికి, వేయలేదా?
వేసా.
ఇంకా చెప్పు, ఇంకా చాలా చెప్పు మేడం. ఇది చెప్పే అన్ని అబద్ధాలే మేడం.
ఏ
ఏమ్మా మీ ఇంటికి వచ్చారా వీళ్ళు? మీ ఇంటికి వచ్చారంట, మీరిద్దరు పడుకొని ఉండగా అమ్మాయి మిమ్మల్ని కొట్టిందంట, నిజమేనా?
అన్న చెల్లెళ్ళు ఎక్కడైనా అట్లా చేస్తారా మేడం?
ఈయన కాదంటున్నాడు, నువ్వు కాదంటున్నావు. ఆవిడేమో అవునండి నేను చూశానండి అంటుంది.
ఆవిడ అంత గట్టిగా చెప్తుంది కదా అక్కడ.
నేను చెల్లినేనండి, ఆ అబ్బాయికి లవర్ని కాదని చెప్తుంది ఆ అమ్మాయి.
అంటే అబద్ధం నువ్వు చెప్పేదంతా.
ఏం చేస్తుంటే చూసావు నువ్వు చెప్పు.
మీ ఇద్దరు కలవంగా చూడలేదా?
అన్న చెల్లెలు ఎక్కడైనా కలుస్తారా? మీ బ్రదర్స్ కూడా నువ్వు అలాగే కలుస్తున్నావా చెప్పు.
ఇంకేడ చెప్తాది మేడం, ఇంకా అంతా తెలిసిపోయినాక.
అసలు అలా అనడానికి నోరెట్లా వస్తుంది నీకు?
ఇప్పుడు నువ్వు అంత సైలెంట్ ఉంటే నువ్వు చెప్పిందంతా అబద్ధమే అవుతుందమ్మా.
ఏం చూసినావు నువ్వు?
అలా అడుగు, చూస్తున్నారు కదా మేడం, చూస్తున్నారు కదా మీరు, అలా అడుగు దానికి.
ఇలాగైనా చెప్పమనండి.
ఆ?
ఓ
ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
ప్లీజ్ కూర్చోండి కూర్చోండి సార్. మేడం, రవి గారు ఒక సమస్యతో రావడం జరిగింది. ఆయనకు వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం.
Okay madam.
Ravi గారు రండి. నమస్తే అండి, కూర్చోండి. ఎక్కడి నుంచి వస్తున్నారు రవి గారు?
మాది ఆంధ్ర మేడం.
ఆంధ్ర. ఏం చేస్తూ ఉంటారు మీరు?
నేను auto driver madam.
Auto driving చేస్తూ ఉంటారు.
అవును మేడం.
ఓకే, మీకు పెళ్ళయిందా?
అయింది మేడం.
ఎన్ని ఏళ్ళు అవుతుంది పెళ్ళై?
1 year అయింది మేడం.
లవ్ మ్యారేజా?
లేదు madam, arrange marriage.
Arranged marriage. చెప్పండి, ఇక్కడి వరకు దేనికి వచ్చారు మీరు?
ఏమంటే మేడం, మా వైఫ్ ఇప్పుడు ఇంట్లో నేను అన్నీ తీసుకొని వచ్చింటా మేడం, సామాన్లు ఏమైనా అవి ఉన్నా కానీ మళ్ళీ తీసుకొని రమ్మంటుంది మేడం. తీసుకొని రమ్మని చెప్పి డబ్బులు అడుగుతుంది.
ఎంతమంది ఉంటారు ఇంట్లో?
ఇంట్లో ఇద్దరమే ఉంటాం మేడం.
మీ ఇద్దరికి ఎంత సామాను అవసరం ఉంటాయి? తెచ్చినవి కూడా మళ్ళీ తెమ్మంటదా?
అవును మేడం, ఉన్నా కానీ మళ్ళీ తెమ్మంటుంది.
ఎందుకు?
ఎందుకు తెలియదు మేడం. ఈ డబ్బులు ఇప్పించుకుంటుంది, ఆ డబ్బులు మొత్తం వేలు వేలు ఇష్టంతోనే పెళ్లి చేసుకుంది.
కాదు, మిమ్మల్ని ఇష్టంతోనే పెళ్లి చేసుకుందా? అరేంజ్ బాగానే ఉన్నారా మీరు పెళ్ళైన తర్వాత?
బాగానే ఉన్నాం కానీ సామాన్లు ఉన్నా కానీ సామాన్లు తీసుకొని రమ్మంటుంది.
ఏ సామాన్? సామాన్ అంటే వంట సామానా, బట్టలా, ఇంకేమన్నా ఉన్నాయా?
వంట సామాన్లే మేడం, ఇంకా మీ వంట సామాన్లు మొత్తం అన్నీ సార్.
అంటే అయిపోయాక కొత్తవా, ఉండగానే కొత్తవా?
ఉన్నవే సార్, ఉన్నవే, అవి కొత్తవైనా పాతవైనా తీసుకొని రమ్మంటుంది.
అర కేజీ పప్పు ఉంటుంది, మళ్ళీ అర కేజీ పప్పు కావాలా?
కావాలంటుంది సార్.
డబ్బులు అడిగిద్దా లేకపోతే సామానే తీసుకురమ్మంటదా?
సామానే తీసుకురమ్మంటుంది.
కాదు, మీ ఇద్దరు రిలేషన్ బాగానే ఉందా చెప్పండి నాకు.
బాగలేదు మేడం.
అంటే ఇది ఒకటేనా ప్రాబ్లం, ఇంకేమైనా ఉన్నాయా?
ఉన్నాయి మేడం చాలా.
చెప్పు మరి ఏంటి నువ్వు
చెల్లి లాంటి అమ్మాయితో అక్రమ సంబంధం అంటగట్టింది మేడం.
నీకా?
అదొకటి. అది ఎప్పుడు జరిగింది? ఇప్పుడా, ఈ మధ్యన?
అసలు ఆ చెల్లెలు ఎవరు మీకు? రిలేషనా లేదంటే బయట అమ్మాయా?
బయట అమ్మాయి మేడం.
బయట అమ్మాయి.
నీకు వరుసకి చెల్లెలు అవుతుంది.
చెల్లెలు అవుతుంది.
పిలుచుకునేటప్పుడు అన్నయ్య చెల్లి అని పిలుచుకుంటారు.
అలాంటిది అక్రమ సంబంధం అంటా కట్టేసింది మేడం.
ఓకే.
టార్చర్ అంటే టార్చర్ చూపిస్తుంది మేడం, చాలా టార్చర్.
ఊరికే అక్రమ సంబంధం అంట కట్టరు కదా, మీరు ఏమైనా ఫోన్లు మాట్లాడుకుంటారా? ఒకరికొకరు కలిసి ఉంటారా?
అంటే ఊరిని జస్ట్ మాట్లాడుకున్నా గానీ అంతే మేడం.
అంతే. మాట్లాడుకున్నందుకు
మాట్లాడుకున్నా గానీ అంతే మేడం.
ఏ విషయంలో టార్చర్? పప్పు డబల్ పప్పులు తెమ్మంటంలోనా, లేదంటే వేరే అమ్మాయితో సంబంధం పెట్టి టార్చరా?
సార్ రెండు సార్. ఇంట్లో సామాన్లు లేకపోవడంతో మళ్ళీ అమ్మాయితో సార్.
సామాన్లు కొనమంటాం, అమ్మాయితో అక్రమ సంబంధం అంటగట్టడం, రెండు టార్చరే.
రెండు టార్చరే సార్. టార్చర్ చూపిస్తారు సార్, నరకం.
ఇంకా అంతేనా? ఈ రెండేనా? మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళతో చెప్పారా మీ అమ్మాయి ఊరికే అనుమాన పడుతుంది, ఇట్లా సామాన్ మీద సామాన్ తెప్పిస్తుంది అని?
చెప్పినా మేడం, వాళ్ళు ఏం వినిపించుకోలేదు.
ఏమన్నారు?
సరే, ఇప్పుడు ఆ చెల్లి అని చెప్పేసి అన్నావు కదా, మీ ఆవిడకి ఇష్టం లేనప్పుడు మాట్లాడడం మానేస్తే అయిపోద్ది కదా.
చెల్లెలు కదా మేడం.
బయట సొంత చెల్లి కాదుగా, బయట నుంచి పేరు వరుస మాట వరుసకి చెల్లెలు. ఆవిడ వల్ల కుటుంబమే పోతుంది అన్నప్పుడు కొంతకాలం దూరంగా ఉంచడం బెటర్ కదా.
సొంత చెల్లి ఉన్నప్పుడు మీ ఆవిడ కూడా ఎందుకు అక్రమ సంబంధం పెడతారు?
వచ్చి మాట్లాడుతుంటే ఎలా ఉంటాం మేడం?
అదే నువ్వు చెప్పొచ్చు కదా నాన్న, ఈ విషయం మీద మా ఆవిడ గొడవ పడుతుంది, నువ్వు దగ్గర మాతో మాట్లాడు, మాకు పర్లేదులే అని అంటే అయిపోయేది కదా.
మాట్లాడుకోకుండా. అట్లా అంటే ఇంకా వచ్చి మాట్లాడుతానని చెప్పి ఇంకా మాట్లాడుతున్నాం మేడం.
కాదు రవి, ఆవిడ ఒక్కడితోనేనా ఈ వేరే ఆడవాళ్ళతో కూడా ఆవిడ అలాగా సంబంధం అంటగడతా ఉంటుందా?
ఆవిడ ఒక్కడితోనే.
మరి ఆవిడ ఒక్కడైతే చెల్లి కాని చెల్లితో ఎందుకు నువ్వు మాట్లాడటం తగ్గిస్తా?
విషయానికి అసలు దీనికి సంబంధమే లేదు. మీ ఆవిడకి ఇష్టం లేనప్పుడు మానే. అసలు మీకు మీ ఆవిడ అంటే ఇష్టమా లేదా చెప్పండి?
ఇష్టమే మేడం.
ఇష్టమే కదా, మరి మీ ఆవిడకి నచ్చింది చేస్తే సరిపోద్ది కదా.
అంటే జస్ట్ మాట్లాడితే తప్పేముంది మేడం?
సరే, జస్ట్ మాట్లాడడమే మీ ఆవిడకి నచ్చలేదు. ఆ జస్ట్ మాట్లాడడం ఆపేస్తే ప్రాబ్లం సాల్వ్ కదా. అప్పుడు ఇంకో ప్రాబ్లంకి వెళ్ళొచ్చు. ఏది ఫస్ట్ ప్రాబ్లం? తేమన్న సామాన్కి తేమన్నా నాన్న ఈ బియ్యం అవని, ఈ పప్పు అవని, అర కేజీ పప్పు అయినాక తెస్తాను అంటే అయిపోతుంది కదా.
చెప్పినా వినదు మేడం.
వినదు.
వినదు. తేవాలా తేవాలా గట్టిగా అరుస్తాడు మేడం.
అరుస్తుందా? బాగా
నువ్వు తెచ్చావా?
తెచ్చా, అవి ఉన్నా కానీ తెచ్చినా కానీ మళ్ళీ పోయి తెచ్చుకుంటా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.